హలో నమస్తే అందరికీ. ఈరోజు కూడా మనము ఒక బనానా అండ్ 6 బాదం తీసుకొని ఈరోజు మనమైతే జిమ్కి స్టార్ట్ అయిపోయాం. ఈరోజు మన వర్కౌట్ వచ్చేసి లెగ్. లెగ్ అంటే మామూలుగా ఉండదు తెలుసు కదా అందరికీ. మన బైక్ మీద Leg day అనేసి మనం బైక్ మీద మన ఫ్రెండ్ని ఎక్కించుకుంటూ జిమ్కి పోతున్నాం. ఫస్ట్ మన లెగ్స్ అయితే కరెక్ట్గా పొజిషన్లో పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత 3 సెట్స్ 20 రిప్స్ అయితే మనం చేస్తున్నాం. ఇలాగా చిన్నప్పుడు మీరు కూడా స్కూల్లో టీచర్స్ సార్లు గుంజీలు తీయమని చెప్పి ఉంటారు కదా, అలాగే గుంజీలు పైకి కిందకి పైకి కిందకి తీస్తున్నాం. కాకపోతే అక్కడ తీస్తే భారంగా ఫీల్ అవుతాం, జిమ్లో మాత్రం కావాలని కష్టపడి మరీ ఎక్సర్సైజ్ చేస్తాం. నెక్స్ట్ మన వర్కౌట్ వచ్చి 10 kgs dumbbell తీసుకొని గోబ్లెట్ స్క్వాట్స్ అయితే చేస్తున్నాం. ఇవి కూడా సేమ్ 3 సెట్స్ 20 రిప్స్ చేస్తున్నాం. నెక్స్ట్ మన వర్కౌట్ వచ్చి సుమో స్క్వాట్స్ చేస్తున్నాం. 40 kgs ప్లేట్తో రాడ్డుకు పెట్టి 3 సెట్స్ 20 రిప్స్ అయితే చేస్తున్నాం. పిచ్చ పీక్స్లో ఉంది, పొగలు వస్తున్నాయి కింద నుంచి.
Very good. One, 2, 3, 4, 5.